యూట్యూబ్ ఛానల్ ఎవరైతే నడిపిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక అసోసియేట్ అయినలు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఒక 15 మంది ఛానల్స్ వచ్చినాయి. ఆ 15 మందికి కూడా ఒక నామమాత్రంగా అంటే టెంపరీగా తాత్కాలికంగా ఒక కమిటీ వేయడం జరిగింది. ఇది 3 నెలల పాటు పనిచేస్తుంది ఈ కమిటీ. సో ఈ తర్వాత నెక్స్ట్ పూర్తి స్థాయి కమిటీ అనేది దీని తర్వాత 3 నెలల తర్వాత పూర్తి స్థాయి కమిటీ వేస్తాం. సో మెంబర్షిప్ డ్రైవ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే దీనికి అధ్యక్షులుగా దాసరి శ్రీనివాస్ గారిని, ఈ యొక్క కాలేజీ టీవీ యజమాని దాసరి శ్రీనివాస్ గారిని అధ్యక్షుడిగా పెట్టినారు. నేను పొలిటికల్ వైబ్స్ నుంచి వెళ్ళి జనరల్ సెక్రటరీగా Puppala Rajnikanth నా పేరు, నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఎజెండా ఏం తీసుకున్నామంటే ఈ యొక్క దాడి జరిగిన ప్రదేశం అంటే మేము ఉన్నది ఇప్పుడు ఏంటంటే ఏదైతే గిరీష్ చిత్రగుప్త ఛానల్ యజమాని ఎవరైతే గిరీష్ దారం ఉన్నారో ఆ దాడి జరిగిన ఈ యొక్క నేల మీద ఈ యొక్క ఫ్లాట్లనే అసోసియేషన్ ఏర్పాటు చేసినాం. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి రేపు పొద్దున మా కార్యాచరణ ఎట్లుంటుంది అనేది. ఇవన్నీ ఛానల్స్ అన్నీ కూడా అంటే క్లియర్గా మేము ఏం చెప్తున్నామంటే ఇక్కడ ఆరోపణలు కాదు, ఖచ్చితంగా కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో bandi sanjay ఖచ్చితంగా స్పందించాలి. మరి ఆయన అనుచరులు అంటారు, వాళ్ళు నిజంగా అనుచరులు మేము కూడా చూస్తున్నాం, మేము చూసినాం bandi sanjay గారు అనుచరులు అందులో మాకు చాలామంది కనిపించారు వీడియోలో.